జంబులదిన్నె బ్రిడ్జ్ ఏర్పాటుకు త్వరలో పనులు ప్రారంభిస్తాం. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు. నిన్నటి దినంలో ఆళ్లగడ్డ తాలూకా జంబులదిన్నె గ్రామంలో ముస్లిం సోదరులు అంత్యక్రియలు చేయడానికి శ్మశాన వాటికకు ఏకైక దారి వకులా నది మీదుగా వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు Mana Allagadda ఛానల్లో వేసిన పోస్ట్ కి వెంటనే స్పందించి జంబులదిన్నె గ్రామానికి వెళ్లి ముస్లిం సోదరులు శ్మశాన వాటిక విషయంలో వారు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకుని వెంటనే 40 లక్షల రూపాయలతో low level bridge నిర్మాణానికి త్వరలో పనులు ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. దశాబ్దాల నాటి సమస్యకి పరిష్కారం చూపిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారికి జంబులదిన్నె గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు.